గత పది సంవత్సరాలుగా షిరిడి సాయి అన్నవితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనంతపురం సర్వేజన ప్రభుత్వ ఆసుపత్రి ముందు ప్రతిరోజూ ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు అన్నవితరణ కార్యక్రమం నిరవధికంగా కొనసాగుతోంది. ఆరోగ్య సమస్యలతో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ఆసుపత్రికి వచ్చే వారికి కడుపునిండా అన్నం పెట్టాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం దాతల సహకారంతో జరుగుతోందని ట్రస్ట్ అధ్యక్షులు చెక్కా సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ రోజు నెల రోజులపాటు ఏపీ ట్రాన్స్కో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నాగరాజు, పార్వతి దంపతులు తమ కుమార్తె వర్ష జ్ఞాపకార్థం కూతురు దివ్య కుటుంబ సమేతంగా అన్నవితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వర్ష ఆత్మకు శాంతి చేకూరాలని బాబా వద్ద ప్రార్థించారు. ఈ సేవలో భాగస్వామ్యమైన దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు షిర్డీ సాయి అన్న వితరణ కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్ అనంతపురం ఏర్పాటు చేయడం అన్నది. ఈ దినం అన్నదాతలు కీర్తిశేషులు ఎన్ వర్ష గారి మొదటి వర్ధంతి సందర్భంగా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం అన్నది. అన్న వితరణదాతలు తండ్రి ఎన్ నాగరాజు, తల్లి శ్రీమతి పార్వతి, సిస్టర్ శ్రీ దివ్య, కుటుంబ సభ్యులు, అనంతపురం వాస్తవ్యులు. అన్నదాతలకు బాబా ఆశీస్సులు కలగాలని, ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని బాబాను ప్రార్థించున్నాము. పరలోకంలో కీర్తిశేషులు ఎన్ వర్ష గారి ఆత్మకు శాంతి కలగాలని బాబాను ప్రార్థించున్నాము. అన్నదాతలు పితృదేవతల ఆశీర్వాదం ప్రాప్తించాలని బాబాను కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం ప్రసాన్ వద్దన్, ఓం ప్రసాన్ వద్దన్, ఓం ప్రసాన్ వద్దన్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఐదు కీర్తిశేషులు ఎన్ వర్ష గారి మొదటి వర్ధంతి సందర్భంగా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం అన్నది. అన్న వితందాతలు తండ్రి ఎన్ నాగరాజు, తల్లి శ్రీమతి పార్వతి, సిస్టర్ శ్రీ దివ్య, కుటుంబ సభ్యులు, అనంతపురం వాస్తవ్యులు. పరలోకంలో కీర్తిశేషులు ఎన్ వర్ష గారి ఆత్మకు శాంతి కలగాలని బాబాను ప్రార్థించున్నాము. వీరి కుటుంబానికి సాయిబాబా నిండు నూరేళ్ల ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, వీరి సమస్యలన్నీ తొలగించాలని బాబాను ప్రార్థించున్నాము. ఈ దంపతులు ఒక సంవత్సరం నుండి అరవై వేల రూపాయలు ప్రతి నెల మనకు అన్న ప్రసాదానికి సహాయం చేస్తారు. వీరి కుటుంబాన్ని బాబా ఆశీర్వదించాలని, బాబా ఆశీస్సులు కలగాలని కోరుచున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఓం ప్రసాన్ వద్దాన్, ఓం ప్రసాన్. బాబా గారి నూట ఏడవ పుణ్యతిథి సందర్భంగా సాయంత్రం నాలుగున్నర గంటలకు షిరిడి సాయి అన్న వితరణ ట్రస్ట్ ద్వారా బీదవారికి కుల మతాల అతీతంగా ముప్పై వేల రూపాయలు గల విలువ చీరలు ఆ రోజు సాయంత్రం ఇక్కడ ఆసుపత్రి దగ్గర పంచడం జరుగుతుంది. ఓం సాయిరామ్.
ఈ ట్రస్ట్ ద్వారా మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. Thank you.